కిస్సుతో వైరస్ వ్యాప్తి. ఇప్పుడు పిల్లలు కానద్దు అంటాను, కిస్సులు పెట్టుకోవద్దు అంటాను. మీరు రోడ్డు జోటి భయపెట్టి మొత్తమే ఆడోళ్ళు మొగోళ్ళు కలవని కాడికి తీసుకొస్తాను. మొన్నటి దాకానేమో బ్లడ్ ఫ్లూ వచ్చింది, చికెన్ తినకంటిరి, అట్లా నోరు కట్టుకుంటే. నా సొంటనైతే 2 నెలల కాంచి చికెనే తింటలేము. ఇప్పుడే అంటాను కిస్సుతో వైరస్ వ్యాప్తి. ఏ వైరస్ ఎట్లా పెట్టాలో చెప్పుర్రి మరిగా. ఇదే పద్ధతేనా నాయన మీది? వాడు జపానోడేమో పిల్లలు కానుర్రు పిల్లలు కానుర్రు అని హాలిడేస్ ఇస్తాను వాడు. 7 రోజులు ఉంటే 3 రోజులే మీరు ఆఫీస్కి రారు, 4 రోజులు సంసారం చేయరు అంటాడు. ఎందుకంటే మొత్తం ముసలోళ్ళే అయిపోయినాడు జపాన్లో. వాడేమో ఆ ఆఫర్ పెట్టిండు. ఇక్కడ ఇప్పుడు మా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, పిల్లల్ని కానండి అన్నాడు. మరి కందామంటేనేమో ముద్దులు పెట్టుకోవాలి. ఇది ఇట్లా చేసిందా మీరు? కిస్తో వైరస్ వ్యాప్తి, ఓరల్ సెక్స్తో స్ప్రెడ్ అయ్యే ఛాన్స్, డిమెన్షియా తరహాలో మెదడుపైన ఎఫెక్టు తేల్చిన ఇల్లినాయిస్ యూనివర్సిటీ పరిశోధకులు. మీకు ఎక్కడ పని పాట లేదురా నాయన, ఈ పరిశోధకులకు ఎక్కడ పని పాట లేదు. ఉన్న కాడ ఉండరు, తినకాడ తినరు, ఒకటి కొత్తది కనిపెట్టి భయాందోళనకు గురి చేస్తూ అంటారు. ఇప్పుడు ఈ ఆ పాట పాత సినిమాలో పాట ఉన్నది, ముద్దంటే చేదా నీకా ఉద్దేశం లేదా.
ఇప్పుడు
ఇప్పుడు చేదే అయింది మొత్తానికి ముద్దు. ఇప్పుడు ఈ వార్త చదివినాక ఏ పిల్లని చూడాలన్నా ఏ ప్రియుడికి చల్ రోగం తీసుకొస్తావా నువ్వు నాకు, మెల్ల దగ్గరికి వస్తాను, దూరం జరుగు.
మెదడు పైన మెదడు పైన ఎఫెక్ట్ పడుతుంది.
మెదడు పైన ఎఫెక్ట్ పడుతుంది అట్నే. ఇది ఓవరాల్గా మెదడు పైన ఎఫెక్ట్ పడితే మనం అంతా పిచ్చి పిచ్చి revanth reddy లాగా చేస్తాం నిజంగా. ఇప్పుడు మెదడు పని చేయనప్పుడు ఏం చేస్తాం, మనం కూడా పేగులు మెడలు వేసుకుంటా అంటాం, ఒక్క తన్నుదంతే బొందల పోతారు అంటాం, బట్టలు ఇప్పి కొడతామంటాం. కాబట్టి ఒక్క ముద్దు పెట్టుకొని ఇన్ని మాటలు మనం మాట్లాడద్దు. ముద్దుకు దూరం ఉండడమే ముద్దు, మనం ముద్దుకు దూరం ఉండడమే ముద్దు. వీడు చూడ మంచిగా లిప్స్టిక్లు పెట్టి ఇక్కడ పెదవులు వేసిండు. మంచిగా వేసుకొస్తారా మీరు ఇట్లో, రెచ్చగొట్టనా రెచ్చగొడతారు, కిసి చేస్తే రోగాలు వస్తాయని చెప్తారు. మంచిగున్నాయి మీ పద్ధతులు.
కొన్ని యూనివర్సిటీలు రొమాన్స్ చేస్తే స్ట్రెస్ తగ్గుద్దని కూడా చెప్తారు.
అది నిజమే. సహజంగానే శృంగారం చేస్తే స్ట్రెస్ తగ్గుతుంది అనేది అది ఉన్నదే, అది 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 కూడా పరిశోధనలు తేలిందే. వీడు పాటిక్కడ రాసుకొచ్చిండుగా, ముమ్ము ముద్దంటే చేదా, ఇదో తెలుగు సినిమా పాట.
సరే, ఇక కొన్ని రోజులు వైరస్లు వస్తున్నాయట, దూరంగా ఉండ్రి పిల్లలారా, దూరంగా ఉండ్రి, జనాభా ఎక్కువ ఉన్నది కదా మనకు, దూరం ఉండ్రి. ఈ రోగం భయంకరమైన రోగమేనాట, కరోనా లాంటిదట. మీ మెదళ్ళు మొత్తం ఖతం అయిపోతాయట. సగం మెదడు ప్రేయసి తింటుంది, సగం మెదడు పిల్లని తింటుంది, సగం మెదడు ఈ రోగం తింటుంది, మొత్తం పిచ్చోళ్ళు అవుతారు. అక్కడ ఏంటిది ఎర్రగడ్డ హాస్పిటల్లో చేరవలసి వస్తుంది. ఇక దయచేసి దూరం ఉండుర్రి. ఈ సబ్జెక్ట్ లోతులోకి పోతే ఇంకా ఇక పద్ధతిగా ఉండదు.